ए न्यूज की स्वागतम గుడ్ ఈవినింగ్ అండి నిన్నటి దినము ఆదోనే పట్టణంలో ఆదోన్ త్రీ టౌన్ పోలీసులు అయినటువంటి మాకు రాబడిన సమాచారం మేరకు ఆదోని పట్టణంలోకి వచ్చినటువంటి పెద్ద మొత్తంలో క్వాంటిటీ కర్ణాటక మధ్యాన్ని మేము సమాచారం ద్వారా పట్టుకోవడం జరిగింది దాని వివరాలలోకి వెళ్తే నిన్నటి సాయంత్రం ఐదు గంటలకు మాకు సమాచారం వచ్చింది ఈ సమాచారం మేరకు మా స్టాఫ్ హెడ్ కానిస్టేబుల్ శివభూషణు కానిస్టేబుల్ నరేంద్ర కాసిం పరశురామ్ మిగిలిన సిబ్బంది అందరూ కూడా అలర్ట్ అయిపోయి వెళ్ళడం జరిగింది మాకు ఆదోరం టౌన్లో రామ్జల్లా రోడ్లో గల పార్కు దగ్గర ఒక ఇంటి దగ్గర అశోక్ లేలాండ్ టెంపో ట్రావెలర్ బండి నెంబర్ ఏపీ ట్వంటీ వన్ టీఈ టూ సిక్స్ ఎయిట్ జీరో బండిలో కర్ణాటక నుంచి పెద్ద మొత్తంలో క్వాంటిటీ వచ్చింది అక్కడ ఇంట్లో డంప్ చేస్తున్నారని సమాచారం చేయకు వెంటనే మేము వాడికి పోవడం జరిగింది మమ్మల్ని చూసినటువంటి అక్కడ ఆ క్వాంటిటీకి ఆ సరుకు సంబంధించిన ముగ్గురు వ్యక్తులు పారిపోవడానికి ప్రయత్నం చేసినారు మా సిబ్బంది సాయంత్రం వాళ్ళని పట్టుకొని వారిని పట్టుకున్నాము మీ ఇద్దరు తప్పించుకున్నారు ఆ పట్టుకున్న వ్యక్తి పేరు సయ్యద్ నూరు వయసు ముప్పై ఐదు సంవత్సరాలు గోకర్జెండా ఆదోన్ టౌన్ చెందినటువంటి వ్యక్తి పారిపోయినటువంటి ఇద్దరు వ్యక్తులు సయ్యద్ చాంద్ బోయ రాఘవేంద్ర వీళ్ళిద్దరిగా దొరకాల్సింది వీళ్ళని పట్టుకొని మనం అక్కడ ఉన్నటువంటి క్వాంటిటీని సీజ్ చేసుకొని రావడం జరిగింది మాకు మొత్తం యాభై యొక్క బాక్సులు యాభై యొక్క అటువంటి కార్టూన్ బాక్సులు మొత్తం నాలుగు వేల ఆరు వందల ఎనిమిది టెట్రా ప్యాకెట్లు కర్ణాటక మధ్యాహ్నాన్ని సీజ్ చేయడం జరిగింది మాకి ఇవి నైన్టీ ఎంఎల్ వన్ ఎయిటీ ఎంఎల్ క్వాంటిటీలో ఒరిజినల్ చాయిస్ విస్కీ టెట్రా ప్యాకెట్లు కావచ్చు ఓల్డ్ డ్రావెన్ విస్కీ టెట్రా ప్యాకెట్స్ కావచ్చు పట్టుకొని తీసుకురావడం జరిగింది ఇంత పెద్ద మొత్తంలో ఆదోనిలో వాల్యూ సుమారు రెండు లక్షల నాలుగు వేలు వాల్యూ ఉంది ఇది అయితే ఇప్పుడు మాకు దొరికినటువంటి సయ్యద్ నూరిని పొట్టువాళ్ళ ముందు ప్రవేశపెడతాం మిగతా ఇద్దరు పట్టుకోవాల్సి ఉంది ఇది ఇంత పెద్ద మొత్తంలో ఆదోని పట్టణంలో రావడానికి ఎవరు సహాయం చేసినారు ఎక్కడి నుంచి వచ్చింది ఆదోని పట్టణంలో ఇంకా దీంట్లో ఎవరు రాస్తా ఉంది అనేది దర్యాప్తులో మిగిలిన వాళ్ళు పట్టుకున్న తర్వాత వివరాలు తెలుస్తాయి వీళ్ళందరినీ కూడా ఉద్దాయలుగా చేర్చడం జరుగుతుంది కర్ణాటకకు సంబంధించిన వ్యక్తులు కావచ్చు యాదనలు ఇంకా వేరే వాళ్ళకి వేస్తా ఉందో వాళ్ళందరినీ ముద్దాలుగా చేర్చడం జరిగింది నేను మీ ద్వారా ప్రజలకు తెలియజేసేది ఏంటంటే ప్రజలకు కావచ్చు ఇట్లాంటి అసాంఘిక సోషల్ ఈవిల్స్కి మద్దతు ఇస్తున్నటువంటి వ్యక్తులు కావచ్చు నేరాన్ని పాల్పడుతున్న వాళ్ళకి తెలియజేయడం ఏంటంటే మనకి ప్రభుత్వం మారింది పోలీసులు అధికారులు అందరూ కొత్త వాళ్ళు వచ్చినారు జిల్లా ఎస్పీ గారు కూడా కర్నూలుకి హిందు మాధవ్ సార్ వచ్చారు మాకు నిరంతరం సార్ ఇన్స్ట్రక్షన్స్ ఇస్తూనే ఉన్నారు మా ఎస్డిపిఓ సోమన్న సార్ కావచ్చు మేము అందరూ కొత్తగా వచ్చిన ఇన్స్పెక్టర్లు కావచ్చు ఆధ్వర్యంలో ఉండేటువంటి ఆల్రోనికి ఒక బ్యాడ్ ఒక పాత ఇది హిస్టరీ ఉంది మటకా కావచ్చు క్రికెట్ బెట్టింగ్ కావచ్చు సారా కావచ్చు ఈ టెట్రా ప్యాకెట్ లిక్కర్ కావచ్చు ఇక్కడ ఎక్కువ ఉందనేది దీని మీద ఎప్పుడు మేము నిఘా పెడుతూనే ఉన్నాం దాంట్లో భాగంగానే మాకు ఈ సమాచారం రావచ్చింది మాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చిన వాళ్ళకు కూడా మేము తగిన వాళ్ళకి గౌరవిస్తూ వాళ్ళ ఇన్ఫర్మేషన్ గోప్యత పాటిస్తాం వారికి కూడా తగిన పరిశోధిక కూడా ఇస్తాము మేము ఇలా కేసులు పెట్టడమే కాదు దీన్ని మళ్ళీ ఫర్దర్ రిపీట్ చేయకుండా అవసరమైతే ఇది వరకు కూడా ఏదైనా కేసులో ఉంటే పీడీ యాక్ట్ కూడా ఆఫీసర్ నోటీస్ తీసుకెళ్లి పీడీ యాక్ట్ పెట్టడానికి కూడా మేము రికమెండ్ చేస్తాము ఇక మీదటైనా అయినా కూడా మేము కేసు పెట్టేసేసి కోర్టులో రెండు రోజుల్లో జైల్లోకి పోయి వస్తాము మళ్ళీ మేము చేస్తామంటే మాత్రం కుదరదు వీరిని ఎలా కట్టడి చేయాలనేది పోలీసుకి రకరకాల మార్గాలు ఉంటాయి ఖచ్చితంగా కఠిన చర్యలు తీసుకుంటాము ఇప్పటికైనా అందరూ మానుకోవాలని కోరుచున్నాము ప్రజలు కూడా ఆధ్వర్య పట్టణాన్ని శాంతి పరంగా ప్రశాంతంగా ఉండాలంటే మాకు ఇట్లాంటి సమాచారం ఇవ్వాల్సిందిగా కోరుచున్నాం థ్యాంక్ యూ